ఉంటారు. కానీ ఆడి దాకా పోయి ఇండోనేషియా బాలి పోయి పెళ్లి చేసుకుని ఇక్కడికి వస్తారు. అట్లే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరు పోయి ఆడికి పోయి అగ్రిమెంట్ చేసుకుంటారు, డెస్టినేషన్ అగ్రిమెంట్. ఇక్కడ లేనట్టు, ఇక్కడ చేసుకో రానట్టు. అంటే వాళ్ళని బాగుపరుస్తందుకు, కాంట్రాక్టర్లను బాగుపరుస్తందుకు వాడి లక్ష్యం తప్ప మనల్ని బాగుపరిచే ఉద్దేశంలో వాడు లేడు. లక్ష యాభై వేల కోట్ల అప్పు చేస్తే ఒక్కటంటే ఒక కొత్త కట్టడం నిర్మించింది లేదు, ఒక కాలువకు రూపాయి పెట్టింది లేదు, రైతాంగానికి raithu barosa ఇచ్చింది లేదు. కాబట్టే ఈరోజు nalgonda కేంద్రంగా క్లాక్ టవర్ సెంటర్గా నిగ్గదీసి నిలదీసి రాయడానికి రైతాంగం అంతా ఒక దగ్గర జమ అయింది. ktr గారు వచ్చిన తర్వాత మాట్లాడతారు. అప్పటి వరకు మనం ఓపికగా ఉందాం. నార్కట్పల్లి దగ్గర ఆగిర్రు, అక్కడ జెండా ఆవిష్కరణ అయిపోతున్నది. అక్కడి నుంచి బయలుదేరి పదిహేను నిమిషాలు ఇక్కడ చేరుకుంటారు. మీరు అందరూ ఓపికతో ఉండి వారికి స్వాగతం పలికి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మీ అందరూ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఇప్పుడు మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు పెద్దలు భాస్కర్ రావు గారిని మాట్లాడాల్సింది కోరుతాను.